అమ్మా తులసి, ఇద్దరం కలిసి నీ చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసేవాళ్ళం. ఇంటి మధ్య సరిహద్దు రేఖతో ఎవరి చుట్టూ వారే తిరుగుతున్నావు. ఈ విపరీతాన్ని మన్నించు తల్లి.
నువ్వు ఉండమ్మా, నా తోడు అట్టుకొత్తాను, పచ్చి బాలింతరాలువే.
నాలాంటి అనాథలు అవన్నీ చూసుకుంటే అవుతుందా చిలకమ్మ?
అమ్మా, ఎంత మాట నీసినావు తల్లి. నువ్వు అనాథ ఎలాగవుతావమ్మా? నిన్ను చూసుకోవడానికి నాను లేనేటి. తిలకమ్మ మజాక. ఇదిగో ఇటు చూడు, నానే మా ఇంట్లో నా సొంత చేతులతోటి రుబ్బి అట్టుకొచ్చేసినాను. పురటాలు లేగ్యం పచ్చొల్లు కదమ్మా, ఆరేదాకా కాతారార తింటాడు తల్లే. ఇది మా ఇంటికాడ నానే నా సొంత చేతులతో చేసి అట్టుకొచ్చిన లేగ్యం. నానే చేశాను, నానే చేశాను.
ఆహా, మీ ఇంట్లో చేసిన లేహ్యం మా అత్తగారింటి పాత్రలోకి ఎలా వచ్చింది?
ఏమో ఎలాగొచ్చినాదో. ఆ నానే చేసి ఆ గిన్నెలో ఎట్టి అట్టుకొచ్చేసినాను.
నువ్వు నీ సొంత చేతులతోనే చేసావు కదూ? ఇందులో ఏమేం వేసావు చిలకమ్మ?
అది ఉంది కదా, సేమియా, మైదా పిండి, ఆ పెసరపప్పు,
తెలకపిండి?
అదే లేదు, అదే లేదు,
చిలకమ్మ, ఓం ప్రథమంగా లేహ్యం గీటు దాటింది. తొందరలోనే ఇది చేసి నీకిచ్చి పంపిన వాళ్ళు కూడా గీటు దాటే రోజు వస్తుందని నేను చెప్పానని వెళ్ళి చెప్పు.
చెప్పక్కర్లేదు, ఎనపడపోనాది.
దోబి సార్.
ఏమిటి?
పోయిన నెల బిల్లు సార్.
ఎంతైంది?
68 రూపాయలు సార్.
ఇదిగో, నేను 34 రూపాయలు ఇస్తున్నాను.
అయ్యా.
తక్కిన 34 రూపాయలు ఆ పక్క పోర్షన్లో అడిగి తీసుకో.
అయ్యా.
వాళ్ళు ఏమన్నా అంటే ఇక్కడ ఇద్దరు బట్టలకే 34 రూపాయలు ఇచ్చారు, అక్కడ ఆరుగురికి కలిపి 34 రూపాయలు ఇస్తే చాలు అని చెప్పు.
సరేనండి.
ఈ నెల నుండి మా బిల్లు సెపరేట్గా వేయి.
మీ బట్టలు కూడా విడిగా వేయండి సార్. అయ్యా.
ఏమయ్యా?
దోబీనండి.
అంటే?
Laundry sir.
అంటే?
రజకుణ్ణి సార్.
అంటే?
అదేనండి, మీ బట్టలు ఉతికేసి ఐరన్ చేస్తారు చూడండి, వాడినండి నేను.
ఆహా, అలా అర్థమయ్యేటట్టు చెప్పు. ఏం కావాలి?
డబ్బు.
తే
మీరు నాకు ఇవ్వాలా సార్?
ఆహా, ఎంత?
34 రూపాయలు.
ఎలా బిల్ చేశా?
2వ తారీఖున 4 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు. 5వ తారీఖున 6 టెరికాటన్ పాయింట్లు, 3 టెరికాటన్ షర్ట్లు. 8వ తారీఖున 3 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు. 20వ తారీఖున 3 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు, ఒక రుమాలు ఫ్రీ. మొత్తం కలిపి బిల్లు 68 రూపాయలు. ఆ ఇంట్లో సారు 34 రూపాయలు ఇచ్చారు. మీ దగ్గర 34 రూపాయలు వసూలు చేయమన్నారు సార్.
అంటే నీకు వేసినవన్నీ టెర్రీ కాటన్ ప్యాంట్లు, టెర్రీ కాటన్ షర్ట్లు.
అవును సార్.
ఆహా, రాఘవా,
నావన్నీ కాటన్ ప్యాంట్లు కాటన్ షర్ట్లే నాన్న.
కాటన్ ప్యాంట్లు కాటన్ షర్ట్లు. ఖాళీ,
నా దగ్గర ఉన్నవన్నీ లాగు చొక్కాలే, అవి ఇంట్లోనే ఉతుక్కుంటున్నాను నాన్న.
ఇంట్లోనే ఉతుక్కుంటావు. గోదావరి,
నేను ప్యాంట్లు షర్ట్లు వేసుకోవటం లేదండి.
విన్నావుగా, నేను 1967 నుంచే టెర్రీకాట్ ప్యాంట్లు టెర్రీకాట్ షర్ట్లు వేసుకోవడం మానేశానయ్యా. ఇంకా ఈ ఇంట్లో మరో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్యాంట్లు షర్ట్లు వేసుకోరు. మరి టెర్రీకాట్ ప్యాంట్లు టెర్రీకాట్ షర్ట్లు వేసుకొని ఈ ఇంట్లోంచి ఆ ఎదురింటాయన 34 రూపాయలు ఎలా వసూలు చేయాలనుకుంటున్నాడయ్యా? డబ్బు అప్పు కావాలంటే అడగమను, ఆనందంగా ఇస్తాను. కానీ నేను ఎవరిని నమ్మను. ప్రోనోట్ మీద సంతకం చేయాలి, దానికి ఇద్దరు గెజిటెడ్ ఆఫీసర్లు అటెస్ట్ చేయాలి. ఏమంటాడో అడుగు.
దోబి,
అయ్యా, నా పేరు దోపి కాదండి, గోపి.
నాకెవరి దగ్గర అప్పు తీసుకోవడం అలవాట్లేదు, ఇవ్వడమే అలవాటు, తెలిసిందా?
ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి.
ఇదిగో 34 రూపాయలు, వెళ్ళు. ఉమా, ఆయన ఏమన్నారా విన్నావా?
అంత వింటున్నానండి, లౌడ్ స్పీకర్ మింగేసినట్టు అరుస్తున్నారుగా.
అవును, అక్కడ మనం ఉన్నప్పుడు నేను ఒక్కనే నా చాకలికి బట్టలు వేసేది.
అవునండి, మీకు తెలీదా? అయ్యో, మేమంతా ఇంట్లోనే ఉతుక్కునేవాళ్ళం. కానీ ఒక విషయంలో మాత్రం మీరు భలే తప్పించుకున్నారు.
ఏ విషయం?
సొంత కాపురం పెట్టుకుని వేరేపై వచ్చారు. ఈ భాగానికి నెలకి 500 రూపాయలు అద్దెమని ఆయన లాయర్ నోటీస్ పంపిస్తారా?
అమ్మో, 500.
అరవకండి, ఆయన చెవిని పడితే ఒకదానికోటి నిజంగా నోటీస్ పంపినా పంపిస్తారు.
ఇవన్నీ ఉంటాయని తెలుసుంటే ఇలా ఇంటి మధ్య గీత గీసి ఉండేవారు కాదు కదండి. అందుకే మీ దగ్గరకు వచ్చాను బాబాయ్ గారు.
You are really great అమ్మా. ప్రతి ఇంట్లోనూ నీలాంటి కోళ్ళుంటే అసలు సంసారాల్లో కలతలనేవే రావు.
ఏం చేయను బాబాయ్ గారు, మా ఇంట్లో రకరకాల బళ్ళు ఉన్నాయి. అన్నిటికీ తలో రకం రిపేరు. వాటిని సరిచేసి పంపాలి కదా. మొట్టమొదటి బండి మీ కోడలు సరోజిని. మీరే చెప్పండి బాబాయ్ గారు, పెళ్ళైన అమ్మాయి మొగుడుతో పోట్లాడి పుట్టింటికి రావడం ఎంత పెద్ద తప్పు. చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది కదా.
ఎస్ ఎస్, నువ్వు చెప్పినట్టే రేపు ఉదయం 11 గంటలకే మీ ఇంటికి వచ్చేస్తాను. వచ్చి ఏం మాట్లాడాలి?
డైలాగ్స్ అన్ని రాసే ఉంచాను బాబాయ్ గారు. ఇది ఒరిజినల్ కాపీ నా దగ్గర ఒకటి ఉంది కాబట్టి ధైర్యంగా రండి.
నాకేం భయం. అవును, రేపు మీ ఇంట్లో నన్ను దబాయించి మాట్లాడే క్యారెక్టర్ ఎవరు?
నువ్వే.
పొలము నానా.
అవును, నువ్వే చిలకమ్మా.
వద్దమ్మా వద్దు తల్లి, ఆయనేమో ఇంటికి ఏరకాడు, పైగా గొప్ప ఆయన. ఆయన్ని చూస్తేనే నా ఒళ్ళంతా గసగసలాడిపోద్ది. ఆయనతో దెబ్బలాటెట్టుకోమంటావా? వద్దు తల్లే.
చిలకమ్మా, ఈ ఇల్లు చక్కపడాలని నీకుందా లేదా?
ఉంది,
సరోజిని తన భర్తతో కలిసి కాపురం చేయాలనే ఆలోచన ఉందా లేదా నీకు?
అది ఉంది.
అయితే తప్పదు మరి. ఆ ఎడ్మండ్ శామ్యూల్ గారితో నువ్వే పోట్లాటకు దిగాలి. వెనక నేనుంటానుగా, ఏమంటావు?
ఇక నానేటంటాను, నువ్వేటంటావో నాను అదే అంటాను. ఏటనాలో బేగి చెప్పై అతగాడి తుక్కు రేగ్గొట్టేస్తాను. శిలకమ్మ మజాక్క.